కశ్మీర్లో పరిస్థితులు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మారలేదు. అంటే కశ్మీర్లో ఎవరి పరిస్థితులు మారలేదు అంటే హిందువుల పరిస్థితులు మారలేదు. దానికి ఉదాహరణగా నిలిచేటటువంటి వార్త ఇది. కశ్మీర్ అనంతనాగ్లోని మట్టన్లో కశ్మీరీ హిందువుల ఇళ్లు మాత్రమే అకస్మాత్తుగా పూర్తిగా దగ్ధమయ్యాయి. మొత్తంగా 5 ఇళ్లు కాలి బూడిదయ్యాయి. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఆ ఇళ్లల్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో అర్ధరాత్రి 1:45 అగ్నిమాపక వాహనాలు అక్కడికి చేరుకొని మంటలను ఆర్పాయి. అయితే మంటలను ఆర్పడానికి చాలా సమయమే పట్టింది. ఓ ఇంట్లో మాత్రం మంటలు ఎంతకీ అదుపులోకి రాకపోవడంతో దాన్ని కూల్చేశారు. ఈ మంటలను ఆర్పడానికి మొత్తం 4 గంటల సమయం పట్టిందని అగ్నిమాపక సిబ్బంది ప్రకటించారు. మరోవైపు ఈ ఘటనపై జమ్మూ కాశ్మీర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు. ఇక ఈ విషాద ఘటనపై కశ్మీర్ శారదాపీఠం చైర్మన్ రవీంద్ర పండిత స్పందించారు. ఈ ఘటన అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. మైనారిటీ ఆస్తుల రక్షణకు నియమితులైన అధికారులు సరైన చర్యలు తీసుకోకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని ఆరోపించారు. ఇలాంటి చర్యలు మళ్లీ పునరావృతం కాకుండా హిందువులకు ప్రభుత్వం హామీ ఇవ్వాలని, పరిహారం ప్రకటించాలని డిమాండ్ చేశారు. అయితే తమను ఎన్ని రకాలుగా ఎవరు బెదిరించినా తామెక్కడికి వెళ్లమని, భయపడబోమని కశ్మీరీ హిందూ కమ్యూనిటీ తేల్చి చెప్పింది. 1990 నుంచి తమకు బెదిరింపులు ప్రారంభమయ్యాయని, తాము భయపడమని అన్నారు. తాము ఎక్కడికి వెళ్లమని, ఇదే తమ జన్మభూమి అని ధైర్యంగా ప్రకటించారు. తమ ఇళ్లను ఇక్కడే కట్టుకుంటున్నామని, దేవాలయ పునరుద్ధరణ కూడా జరుగుతోందని అన్నారు. హిందువుల ఆస్తులకు, ప్రాణాలకు ప్రభుత్వం హామీ ఇవ్వాలని వారు కోరుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఆర్థిక వ్యవస్థ, పర్యాటక వ్యవస్థ కొంతలో కొంత తిరిగి గాడిలో పడుతోంది. అన్నిటికంటే ముఖ్యంగా తమ ఆస్తులు, తమ బంధువుల్ని పూర్తిగా వదిలేసి వెళ్లిపోయిన కశ్మీరీ పండిట్ హిందువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తిరిగి తమ సొంత స్థలాలకు చేరుకుంటున్నారు. అలాగే హిందూ దేవాలయాలను వీరందరూ కూడా తిరిగి పునరుద్ధరించుకుంటున్నారు. ఇది చూసి సహించలేక కొందరు దేశ ద్రోహులు ఇలాంటి దారుణాలకు ఒడిగడుతున్నారు.